అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అక్టోబర్లో ఈ తేదీ నుంచి కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయలను మరొకసారి మన కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతుంది. ఇక ఈ పిఎం కిసాన్తో పాటు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ పూర్తి సమాచారాన్ని అంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత నిధులు ఎలా జమ అవుతాయి, ఏ తేదీ నుంచి జమ అవుతున్నాయి, ఏ రైతులకు ముందుగా జమ అవుతుంది, ఇక రైతులందరూ కూడా ఏం చేయాలి, ఇక annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులు ఎప్పటి నుంచి జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారం మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మనకు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మన మీ derangula mahesh channel అయితే తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక గత 3 నెలల ముందే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరొక 3 నెలల తర్వాతనే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఇక మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, ముఖ్యంగా మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ మన ప్రధానమంత్రి మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇక ఈ 3 విడతలు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారనేది చూస్తే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 4 నెలలకు కలిపి తొలి విడత సంవత్సర కాలంలో. ఇక మనకు మే, జూన్, జూలై, ఆగస్ట్ ఈ 4 నెలల్లో రెండో విడత, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలల్లో మూడో విడత. ఈ విధంగా 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మొన్న ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన మోదీ గారు తొలి సంతకం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైన అయితే చేయడం జరిగింది. ఇక ఆయన తొలి సంతకం చేసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి దాదాపు కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత నిధులైతే విడుదల కావడం జరిగింది. ఈ యొక్క డబ్బులు అయితే రైతులకు జమ అయిపోవడం జరిగింది. ఇక ఇదే విధంగానే మరొకసారి వచ్చే నెల 5వ తారీఖున, అంటే చాలా రోజులు కూడా ఏం లేదు, మరొక వారం రోజుల్లో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మన ప్రధానమంత్రి మోదీ గారు 18వ విడత కింద 2000 రూపాయలను మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఈ డబ్బులు కూడా మనకు 18వ విడత కింద మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇక ఈ పీఎం కిసాన్ డబ్బులు కానీ మరి ఏదైనా పథకాల డబ్బులు కానీ మీకు జమ కావాలంటే తప్పకుండా మీరు ఆ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈ ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుని ఉంటారో వారందరికీ కూడా వెంటనే డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే గతంలో పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని మీకు కనుక ఏదైనా విడతల డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారు ఇప్పుడు ఈకేవైసీ చేసుకుంటే మళ్ళీ మీకు అందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ 17వ విడత నిధులైతే 18వ విడత నిధులండి, 15, 16, 17, 18 ఇలా ఒకేసారి అన్ని విడతల డబ్బులు కూడా మీకు జమ అవుతుందని కూడా కేంద్రం మరొక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఇక ఈ డబ్బులతో పాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మనకు ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం, అధికారులకు ఇచ్చినటువంటి వివరాల ప్రకారం మనకు annadata sukibhava తొలి విడత డబ్బులను ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడతతో పాటుగా కలిపి రెండు పథకాల డబ్బులను ఒకేసారి జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక annadata sukibhava పథకం కింద మనకు 9,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. రెండు కలుపుకుంటే దాదాపు 11,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా తెలియజేశాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు ఒకేసారి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రైతులు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఎట్టకేలకు ఈ నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2,000 రూపాయలు, ఇక annadata sukibhava పథకానికి సంబంధించి మనకు తొలి విడత 9,000 రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను.